Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, మనము ఎటుపోయినను ఏ పని చేసినను అవమానం ఎదురవుతా ఉన్నప్పుడు, లేదా మనము ఏ పని చేసినను దానిలో మనకి కలిసి రానప్పుడు, ఇబ్బందులు ఎదురవుతా ఉన్నప్పుడు మనం అనుకుంటాం, ఏంటి నేను ఏం చేసినా కానీ ఇలాంటి పరిస్థితి నాకు ఎదురవుతా ఉంది, ప్రభువు నా యందు ఉన్నాడా లేడా అని సంశయంలో పడిపోతాం. అయితే దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 6వ వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నవి. నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలుగనేరదు. ప్రియమైన వార్లారా, మనకి అవమానము కలగకుండా మనము చేసే ప్రతి ప్రయత్నములో కూడా వర్ధిల్లాలి అంటే ఇక్కడ ప్రభు యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే, మొదట మనం ఏం చేయాలంటే ఆయన ఆజ్ఞలన్నింటినీ లక్ష్యము చేయునప్పుడు, అనగా ఆయన శాసనములు, ఆయన కట్టడలను, ఆయన న్యాయ విధులను మనము తూచ తప్పకుండా ఆచరించే వారముగా ఉండాలి. అలక్ష్యము చేయకూడదు. ఎలాంటి పరిస్థితిలోనైనను లోకము నిన్ను లాగినప్పుడు కానీ, లోకము నిన్ను ప్రేరేపించినప్పుడు కానీ నీవు చేయవలసిన పనేంటంటే ఆయన ఆజ్ఞలను మాత్రము అలక్ష్యము చేయకుండా జీవితాన్ని కొనసాగించాలి. అప్పుడు ఎప్పుడైతే మనము అలక్ష్యము చేయకుండా ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ నడుచుకుంటామో, ఆయన ఆజ్ఞల మీద శ్రద్ధ నిలుపుతామో, అప్పుడు మనము ఒక మంచి పరిణామాన్ని ఎదుర్కొంటాం. అది ఏంటనగా అవమానము కలుగనేరదు. నీవు ఏ పని చేసినా, ఎవరి ఎదుటకి వెళ్ళి నిలబడవలసి వచ్చినా నీకు అవమానం అనేది కలుగదని వాక్యము స్పష్టంగా చెప్తా ఉంది. కాబట్టి ప్రియులారా, మనము మన జీవితంలో మనం చేసే ప్రతి పనిలో అవమానం పొందకుండా ఎప్పుడు ఖ్యాతిని, ఎప్పుడు జయోత్సాహాన్ని పొందుకోవాలి అంటే మొదట మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన ఆజ్ఞలను అలక్ష్యము చేయకూడదు. అంటే ఎప్పటికీ అశ్రద్ధ చేయకుండా ప్రతి క్షణము, ప్రతి అడుగులోనూ ఆయన ఆజ్ఞలను గైకొంటూ, ఆయన శాసనాలను గైకొంటూ శ్రద్ధ నిలిపి మన జీవితాన్ని నడుచుకోగలిగితే, కొనసాగించగలిగితే ఎక్కడ కూడా మనకి అవమానము కలుగనేరకుండా ఆయన మన యందు ఉండి ఆయన చేయి పట్టి నడిపిస్తాడు. కాబట్టి అటువంటి కృప కొరకు కనిపెట్టుకొని ఆయన సన్నిధిలో వేచి చూద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.